Hi friends, T updates YouTube ఛానల్కి స్వాగతం. రేపు జాబ్ మేళా. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొగల్రాజపురం, విజయవాడ తూర్పు జిల్లాలోని నిరుద్యోగ యువతకు ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగాలు చూపించేందుకు గురువారం ఈ నెల ఇరవై ఐదో తేదీ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రమేష్ ఆసుపత్రి రోడ్ ప్రభుత్వ ఐటీఐ కళాశాల ఆవరణంలోని జిల్లా ఉపాధి కార్యాలయంలో జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని జిల్లా ఉపాధి అధికారి విక్టర్ బాబు ఒక ప్రకటనలో తెలిపారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని యువతీ యువకులు ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆయన కోరారు. MedPlus, Times Pro, Genius, Dhruvanta Solutions, Ozone Security మొదలైన కంపెనీలలో ఖాళీలను భర్తీ చేసేందుకు ఆయా కంపెనీల ప్రతినిధులు హాజరై అభ్యర్థులకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తారన్నారు. పది, ఇంటర్, డిప్లొమా, డిగ్రీ పూర్తి చేసిన పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల లోపు వయసు ఉన్న వారు బయోడేటా, విద్యా అర్హత పత్రాలు, ఆధార్ కార్డుతో హాజరు కావాల్సిందిగా తెలిపారు. ఇతర వివరాలకు eight one four two four one six two double one WhatsApp calls మాత్రమే సంప్రదించవలసిందిగా ఆయన సూచించారు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.